పటాన్చెరు నియోజకవర్గం kodanchi గ్రామంలో గల శ్రీదేవి భూదేవి సమేత adinarayana swamy బ్రహ్మోత్సవాల్లో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గూడెం మధుసూదన్ రెడ్డి హాజరై స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో R C Puram M P P Yadagiri Yadav, Patancheru market committee మాజీ చైర్మన్ బాయికాడ విజయ్, ఐలాపూర్ మాణిక్ యాదవ్, kodanchi మాజీ సర్పంచ్ శెట్టి శివరాజ్, గ్రామస్తులు, నాయకులు హాజరయ్యారు.
ఈ adinarayana swamy మరి ఈ adinarayana swamy మందిరంలో బంగారు బల్లి, వెండి బల్లి కూడా మరి ఇక్కడ ఆ రోజు ప్రతిష్ఠించినటువంటి ఆ యొక్క సిద్ధాంతులు ఏ రకంగా ప్రతిష్ఠించినారో అది చాలా పవిత్రమైనటువంటి ఈ దేశంలోనే బంగారు బల్లి, వెండి బల్లి ఉన్నటువంటి క్షేత్రం ఇది రెండోది. మరి ఇంత పెద్ద క్షేత్రము ఈ యొక్క పటాన్చెరు నియోజకవర్గంలో మా మహిపాల్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారి సారథ్యంలో మరి ఈ యొక్క జాతర ప్రతి ఏడా జరుగుతూ ఉన్నది. ఆయన సహాయ సహకారాలు కూడా ఇప్పటికీ అందుతూ ఉన్నాయి. ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క ఆదినారాయణ స్వామిని దర్శించుకొని సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఎప్పటికీ వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ.